సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు చంకట చతుర్దశి సందర్భంగా పప్పుండ్రాలు చేశానండి. దేవాది దేవుడికి ఇలాగా చేశాను చూడండి. సుధా కిచెన్ ఛానల్లోని పెట్టానండి. ఎలా తయారు చేశానో ఒకసారి చూడండి. కింద లింక్ పెడతాను. పప్పుండ్రాలు పెసరపప్పుతో చేసుకున్నాను. వేసవిలోని కూడా చల్లదనం అండి, పెసరపప్పు కూడా చల్లదనం. స్వీటు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని పిల్లలు, మీరు, పెద్దవాళ్ళు అందరూ తినండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా బాగుంటుందండి. అన్నీ వేసానండి ఇందులో, పాలు, పెసరపప్పు అన్నీ వేసానండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. చూస్తున్నారు కానీ ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయడం లేదండి. లైక్ చేయండి నా ఛానల్. నేను పెట్టిన వీడియోలన్నీ మీకు వస్తాయండి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye.
Cinema hall అంత కొత్త కట్టారు.
తెలుసు.